హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ నాన్ వెజ్ కూరకి ఏ మాత్రం తక్కువ కానీ బంగాళదుంప పచ్చి శనగపప్పు వేసి చేసిన బంగాళదుంప కుర్మా అండి. అయితే దీన్ని ఏ విధంగా చేశానో ఒక్కసారి మీకు చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో 2 గుప్పెళ్ళ పచ్చి శనగపప్పు వేసి కొద్దిగా నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఈ పచ్చి శనగపప్పు అరగంటలో నానిపోతుంది. ఇప్పుడు బంగాళదుంపలపై ఉన్న చెక్కును తీసేసుకోవాలి. చెక్కును తీసి ఒక్కొక్క దుంప 8 ముక్కలు అయ్యే విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది కుక్కర్లో వేస్తాం కాబట్టి కొంచెం పెద్ద సైజే కట్ చేసుకోండి. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా పక్కన పెట్టుకోండి. అరగంట తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు ఈ మాదిరిగా కనిపిస్తుందండి. ఈ మాదిరిగా వచ్చింది అంటే మనకి శనగపప్పు నానిపోయినట్లే. ఇప్పుడు దీన్ని కూడా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, మినపప్పు, పచ్చి శనగపప్పు పోపుని వేసుకోవాలి. పోపు దినుసులన్నింటినీ కూడా. పోపు దినుసులు వేగుతున్న తర్వాత దీనిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడి రంగు మారేంత వరకు వేగాలండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీనిలోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. అదేవిధంగా 4-5 పచ్చిమిరపకాయలని పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒకసారి దీన్ని బాగా వేపుకోండి. ఉల్లిపాయలు వేగాయి అన్న తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పుని ఈ ఉల్లిపాయల్లో వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. కాసేపు ఈ ఉల్లిపాయలతో పాటు ఈ పచ్చిశనగపప్పు కూడా వేగాలండి. పచ్చిశనగపప్పు కాస్త వేగింది అన్న తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తాన్ని ఒకసారి బాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే రుచి వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇది బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకొని ఉంచిన బంగాళదుంప ముక్కల్ని ఈ వేగిన దానిలో వేసుకోవాలి. బంగాళదుంపలన్నీ వేసి ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిలోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి దీన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోనే కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే స్పూనున్నర కారం వేస్తున్నాను. ఉప్పు కారం అనేది మీ రుచికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోనే అర టీ స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలా కూరనంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే 2 టమాటాలను గుజ్జుగా చేసిన టమాటా గుజ్జును కూడా వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఈ విధంగా కలుపుకున్న తరువాత దీన్ని కాస్త వేగనివ్వాలి. ఇలా వేగుతుంది అన్నప్పుడు మనం దీనిలోనే కొద్దిగా కస్తూరి మేతిని తీసుకొని వేసుకోవాలండి. కస్తూరి మేతి కూరకి మంచి రుచినిస్తుంది కాబట్టి ఈ కస్తూరి మేతిని తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు కస్తూరి మేతి కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
కస్తూరి మేతి వేసి కాస్త వేగిన తర్వాత ఒక అర గ్లాసు నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలిపి దీనిపై కుక్కర్ మూత పెట్టుకోండి. ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుందండి.
2 విజిల్స్ పూర్తయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ చల్లారిన తర్వాత దానిపై ఉన్న మూతను తీసుకొని చూసుకోవాలండి. మనకి కూర ఈ స్టేజ్లో కనిపిస్తుంది. ఈ స్టేజ్లో కూర వచ్చింది అంటే మనకి ఈ కుర్మా అనేది రెడీ అయిపోయినట్లే. కాకపోతే ఒక్కొక్కసారి మీరు వేసే నీళ్ళు ఎక్కువగా ఉన్నట్లయితే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడకనిస్తే మొత్తం కూర అనేది రెడీ అయిపోతుంది. ఇలా అయిన కూరని దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అన్నం, చపాతీ దేనిలోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటికి చుట్టాలు వచ్చేటప్పుడు కూడా ఈ కూర చేసి పెట్టారంటే అద్దరిపోయింది అంటారండి. ఒక్కసారి నేను చెప్పే విధానంలో ఈ కూరను ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.